Boss, Rohit Sharma comeback చేశాడు, శుభ్మన్ గిల్ ఫిట్ అయ్యాడు. మరి ఆడిలైట్ లో జరగనున్న pink ball second test match లో ఎవరు ఏ స్థానంలో బ్యాటింగ్ చేయనున్నారు? ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ లోలా జైస్వాల్, కేఎల్ రాహుల్లే ఇన్నింగ్స్ ఓపెన్ చేసి రోహిత్ డౌన్ the order వస్తాడా, లేదంటే కేఎల్ రాహుల్ ని డౌన్ the order లో పంపిస్తారా? మరి శుభ్మన్ గిల్ పరిస్థితి ఏంటి? తాను ఏ స్థానంలో బ్యాటింగ్ చేయడానికి రావచ్చు? అసలు number one, two, three, four, five, six, seven batting lineup ఎలా ఉండబోతుంది అన్నది ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇదే విషయంపై HARBHAjan singh మాట్లాడుతూ, రోహిత్ బ్యాటింగ్ ఆర్డర్లో సిక్స్త్ సెవెంత్ ప్లేస్లో వస్తాడని నేనైతే అనుకోవట్లేదు. తను పక్కాగా జైస్వాల్తో ఇన్నింగ్స్ని ఓపెన్ చేస్తాడు. వస్తే రాహుల్ థర్డ్ పొజిషన్లో బ్యాటింగ్కి రావచ్చు. అక్కడ అవకాశం లేకపోతే మాత్రం తను ఇక టీంలో లేనట్లే. టీం ప్లానింగ్లో రోహిత్ని సిక్స్త్ నెంబర్ బ్యాటర్గా బరిలోకి దింపే ఆలోచన అస్సలు ఉండదు. బ్యాటింగ్ ఆర్డర్లో టాప్ ఫోర్ బ్యాటర్స్ అద్భుతంగా బ్యాటింగ్ చేసే వాళ్ళే ఉండాలి. అందులో రోహిత్ ఉంటేనే టీం ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని అన్నాడు హర్భజన్. అయితే తను చెప్పిన దాంట్లో ఓ చిక్కు ఉంది. అదేంటంటే KL Rahul థర్డ్ పొజిషన్లో ఆడే అవకాశం లేనే లేదు. ఎందుకంటే ఆ ప్లేస్లో శుభ్మన్ గిల్ ఉన్నాడు, ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో కేఎల్ రాహుల్ని ప్లేయింగ్ లెవెన్లో ఎలా ఫిట్ చేస్తారు అన్నది ఆసక్తిని రేకెత్తిస్తుంది. అయితే రాహుల్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో సూపర్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కానీ రోహిత్ గిల్ల రాకతో బ్యాటింగ్ ఆర్డర్లో భారీ మార్పులు సంభవించనున్నాయి. ఒకవేళ ఒకవేళ రాహుల్ని టీంలో తీసుకుంటే team India ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందంటే, ఓపెనర్స్గా Rohit Sharma, యశస్వి జైస్వాల్, ఫస్ట్ డౌన్లో శుభ్మన్ గిల్, ఆ తర్వాత విరాట్ కోహ్లీ, నెక్స్ట్ రిషబ్ పంత్. ఇక ఇక్కడ ఈ సిక్స్త్ పొజిషన్లో రాహుల్ని ఫిట్ చేయొచ్చు. ఆ తర్వాత నితీష్ కుమార్, వాషింగ్టన్ సుందర్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, హర్షిత్ రాణా. ఇలా ఇలా కేఎల్ రాహుల్ని టీంలోకి తీసుకోవాలి అనుకుంటే team India ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉంటుంది. మరి బాస్, మీ ఒపీనియన్లో కేఎల్ రాహుల్ని టీంలో ఉంచాలా వద్దా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.